అందరికీ నమస్కారం. ముందుగా చిన్న విషయం, మొదటగా వేదిక మీద ఆసీనమైన వాళ్ళు, వేదిక ముందు ఆసీనమైన వాళ్ళందరూ కూడా నన్ను క్షమించాలి. కారణం కాస్త ఆలస్యంగా రావడం వల్ల ఇంత సమయం పట్టింది. నా ఆలస్యానికి క్షమాపణ అడుగుతున్నాను సభాముఖంగా. అదేవిధంగా వేదికను అలంకరించిన అతిథులకు, కర్ణాటక రాష్ట్రం నుండి వచ్చిన అధ్యక్షులు, వారి తరపున వచ్చిన వారికి, అలాగే తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చిన అధ్యక్షులు అతిథులకు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి వచ్చిన అధ్యక్షులు, వారి తరపున వచ్చిన అతిథులకు, అలాగే ఆల్ ఇండియా ప్రెసిడెంట్ అయిన వెంకట గారికి, అలాగే వేదిక ముందు ఆసీనులైన మహామహులందరికీ కూడా నా హృదయపూర్వక ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం అంటే ఒక సంఘం కాదు, ఒక శక్తి. మన కార్యకాలంలో వాట్సాప్ గ్రూపులు ఎంతో కాలం నుండి ఉన్నాయి. వాట్సాప్ గ్రూపులు ఎంతో కాలం నుండి మన కార్యాలయంలో ఉన్నాయి. దాంట్లో కొంత పేరు ప్రఖ్యాతులు పొందింది వాట్సాప్ గ్రూపుల్లో మన శివవర్మ. మన శివవర్మ వాట్సాప్ గ్రూపులకి ఆద్యుడు, మొదలుపెట్టిన వాడు.
చప్పట్లు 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 గట్టి కొట్టాలి.
ఎప్పుడు మొదలుపెట్టిన వాడిని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అందువల్ల సభాముఖంగా తీసుకొచ్చి మాట్లాడడం జరిగింది. మనకి వాట్సాప్ గ్రూపులు మొదలుపెట్టింది వారనాటి శివవర్మ. ఈయన నుండే మొదలయ్యింది వాట్సాప్ గ్రూపుల ప్రభంజనం.
చప్పట్లు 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 గట్టి కొట్టాలి.
అలాగే వాట్సాప్ గ్రూపులు ప్రతి గ్రూపు, ప్రతి ఊరికి, ప్రతి జిల్లాకి, ప్రతి మండలానికి, ప్రతి రాష్ట్రానికి వాట్సాప్ గ్రూపులు అనేది ఉండడం సహజం. కానీ ఈ ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘంలో మోదీ భిక్షం ఎంటెక్, మోదీ భిక్షం ఎంటెక్ మన కార్యాలయంలో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ. నేను చదువుకోవాలని ఎక్కువ ఇంట్రెస్ట్, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేశా. ఎవరైతే నాకు ఎడ్యుకేషన్గా ముందుకు వెళ్తారో వాళ్ళకి సపోర్ట్ చేసే స్వభావం నాకు ఎక్కువ. 15-16 సంవత్సరాల క్రితం భిక్షకు మా ఇంటికి వచ్చారు, ఎంటెక్ చదివారు. మనవాడు మన భిక్షకు మన కారిగాల జాతిలోనే ఎంటెక్ చదవడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇప్పట్లో చాలా మంది చదువుతున్నారు.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు, గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి.
అప్పట్లో ఎంటెక్ చదవడం అంటే చాలా గొప్ప విషయం. అది భిక్షక్ సాధించాడు. భిక్షక్ని ఆర్థికంగా భిక్షక్ ఏం చేశాడంటే ఏబిఎం బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్గా చేశాడు. మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియదు, అసిస్టెంట్ మేనేజర్గా చేశాడు. తర్వాత కాలేజీలో ప్రొఫెసర్గా చేశాడు. కానీ ఆర్థికంగా ఎదగాలి అంటే ఆ డబ్బు సరిపోదని మన ఆర్కే బయలుపాటి రామకృష్ణ భిక్షక్ని ఏం చేశాడంటే, విదేశాలకు వెళ్ళు, నీకు ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ వస్తే విదేశాలకు వెళ్తే ఆర్థికంగా నువ్వు బలపడతావు అని బ్యాక్ సపోర్ట్ ఇచ్చి భిక్షక్ని విదేశాలకు పంపించాడు. భిక్షక్ విదేశాలు వెళ్ళి వచ్చి మనసులో ఏదో ఒక తెలియని అసంతృప్తి అతనిలో ఉంది. ఏదో ఒకటి చెయ్యాలి, నేను ఆర్థికంగా నిలబడకపోయినా సరే నాలాంటి కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు, వారినైనా నిలబెట్టాలి అనే ఆలోచన సంకల్పంతో ఏం చేయాలి అంటే వాట్సాప్ గ్రూప్ పెట్టాలి. ఎలా పెట్టాలి అనేది మన శివవర్మ భావన అడిగి ఆ వాట్సాప్ గ్రూప్ని స్టార్ట్ చేసిన వ్యవస్థాపక అధ్యక్షుడు మన మోదీ భిక్షక్ అండి. ఎప్పుడు మనం మూలాలను మర్చిపోకూడదు, మూలాలను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
చప్పట్లు చప్పట్లు
ఇలా మొదలుపెట్టిన వాట్సాప్ గ్రూపు ఒడ్డుంటాయి ఎంతింతయి, అది రోజు రోజుకి ఎదిగితే కొంతమంది ఈగోల వల్ల, కొంతమంది మనస్పర్ధల వల్ల అలా ఎదిగిన గ్రూపు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కుప్పకూలిపోయిన సందర్భంలో మన వెంకట్ లాంటి వారు, అలాగే తుకారాం అన్న లాంటి వారు, అలాగే గంజాయి సీనన్న లాంటి వారు, వనం సాంబయ్య లాంటి వారు, పురాణ మారయ్య లాంటి వారు, మిగతా వాళ్ళందరూ కూడా విజయ్ లాంటి వారు, మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి మా ఇంట్లో కూర్చొని పడిపోయిన గ్రూపుని ఎలా నిలబెట్టాలి, ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎక్కడ సరిదిద్దాలి అనే ఒక ఆలోచనతో మళ్ళీ కొంతమంది మా దెబ్బకి ఈ వృక్షం కుప్పకూలిపోద్దని చెప్పన్నారు.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు
నిజంగానే కుప్పకూలిపోయింది. కుప్పకూలిపోయిన వృక్షం నుండి మొలకలు వచ్చి ఆ మొలకలు కొమ్మలయ్యి ఆ కొమ్మల కింద నా జాతి ప్రజలైన కాడకొడుకు సంఘాలు అందరూ కూడా 83 కుటుంబాలకి ఈరోజు 83 కుటుంబాలకి ఈ రాష్ట్రం కాదు, పక్క రాష్ట్రం కాదు, ఇండియాలోనే ఏ రాష్ట్రంలో కూడా చెయ్యనటువంటి సేవా కార్యక్రమాలు ఒక్క ఆల్ ఇండియా బీబీజే ద్వారానే జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు, గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి.
అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్వార్థంతో వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వచ్చిన వాళ్ళు కాదు.
పక్క వాళ్ళ కష్టంలో పాలు పంచుకోవడానికి వచ్చిన వాళ్ళే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. ఎవరెవరికి వారి వారి వ్యక్తిగత పనులు, వ్యక్తిగత విషయాలు ఎన్ని ఉన్నా కూడా ఆల్ ఇండియా బీబీజే 3వ వార్షికోత్సవం మనం పాల్గొనాలి, మనల్ని ఆహ్వానించారు, మనం తప్పకుండా పాల్గొనాలని సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చారు.
చప్పట్లు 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 గట్టి కొట్టాలి.
వచ్చి ఇంకా ఆల్ ఇండియా బీబీజేని ఇంకా బలపరిచారు. మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. మీరందరూ వచ్చినందుకు పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను.
చప్పట్లు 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 చప్పట్లు
అలాగే మనకి కేవలం ఒక గ్రూపులో సాయం చేద్దామన్నాం, మమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఉన్నారు గ్రూపులోనే. ఉదాహరణకు ఒకటి చెప్తున్నా వినండి. ఒకరు రాయి తీసుకొని తలపగలు కొట్టుకోవడం, ఒకరు డైరెక్షన్ ఇవ్వడం అంట, అంటే నా దృష్టికి వచ్చిన విషయం. ఒకరు రాయి తీసుకొని తలపగలు కొట్టుకొని ఆ వీడియో తీసి వైట్ క్లాత్ వేసి ఆ బ్లడ్ అంతా ఆ టవల్లో ఆ వైట్ షర్ట్ మీద పడితే చూడటానికి చాలా భయాకరంగా ఉంటుంది. దానిని తీసి గ్రూప్లో పెట్టేవాళ్ళు. ఈయనకి తల పగిలింది, చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు, మెదడులో నరాలు పగిలిపోయినాయి, ఈయనకి 4 లక్షలు అవుతాయి, 5 లక్షలు అవుతాయి అని చెప్పేవాళ్ళు. అది అబద్ధం, అది అబద్ధం. అలా పెట్టారు. పెడితే మేమేం చేసామంటే జాలిపడ్డాం. విజయబాబు లాంటి వాళ్ళు ఏం చేశారంటే, అయ్యో దుర్గా వాళ్ళు ఎవరికో తల పగిలిందంట, గ్రూప్లో వచ్చిందంట అని విజయబాబు తెలంగాణ నుండి ఫోన్ చేసి మనం అలాంటి వాళ్ళకి సాయం చేద్దాము అన్నారు. మిగతా వాళ్ళందరూ సాయం చేద్దామన్నారు. కానీ వాళ్ళకి 60-70 వేలు సాయం చేశాం, 60-70 వేల రూపాయలు సాయం చేశాం. కానీ 2,000 3,000 2-3 కుట్లు వేసుకోవడం, తలకి గుద్దమగలు తాగడం, పడిపోవడం, ఇది మాకు వేరే వాళ్ళ ద్వారా బయటకు వచ్చింది. అంటే మనం చేసే సేవను కూడా వాళ్ళు మోసం చేస్తున్నారు. ఇంతమంది కలిసి రూపాయి రూపాయి పోగు చేసుకొని వాళ్ళకి సహాయం చేస్తే ఆ సహాయాన్ని కూడా మిస్యూజ్ చేసుకుంటున్నారనే విషయాన్ని మా మనసుకు వచ్చింది, మా కమిటీ దృష్టికి వచ్చింది.
చప్పట్లు చప్పట్లు.
అప్పుడు మేము ఏం చేసామంటే ఒక నిర్ణయం తీసుకున్నాం, ఇది కరెక్ట్ కాదు, పర్ఫెక్ట్గా గ్రూప్ ఫాలో అవ్వాలంటే ఏం చేయాలి అంటే జిల్లా అధ్యక్షుల్ని పెడదాం, మండల అధ్యక్షుల్ని పెడదాం. ఏదైనా సరే ఒక మండలంలో ఒకరి కష్టం వచ్చిందంటే డైరెక్ట్గా మమ్మల్ని సంప్రదించొద్దు, ఆ మండల అధ్యక్షుల్ని సంప్రదించండి. మమ్మల్ని సంప్రదిస్తే మేమేం చేస్తున్నాం, మండలాధ్యక్షుల్ని అడుగుతున్నాం, పలానా ఊరంట, పలానా యాక్సిడెంట్ అయిందంట, వారు పేదవాడంట, నిజమా కాదా అని నిర్ధారణ చేసుకోవడానికి ఆ మండలాధ్యక్షుడిని ఎంక్వైరీ చేస్తున్నాం. ఆ ఎంక్వైరీలో అది నిజమని తేలితే అది జిల్లా అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుండి రాష్ట్ర అధ్యక్షుడిని తీసుకొచ్చి అక్కడి నుండి వాళ్ళకి సేవ సహాయం ఎలా అందించాలి అనే ఆలోచనతో ముందుకెళ్ళి 83 కుటుంబాలకి సగర్వంగా గొప్పగా గుండె మీద చేసుకొని సంతోషంగా చెప్తున్నా, 83 కుటుంబాలకి ఆల్ ఇండియా బీబీజే సేవా సంస్థ సాయం చేసింది.
చప్పట్లు చప్పట్లు
ఇకపై కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందుకు కొనసాగుతూనే ఉంటాయి. రాష్ట్రంలో ఇంతవరకు కూడా ఒక వాట్సాప్ గ్రూపు రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది మొట్టమొదటిసారి మన ఆల్ ఇండియా బీబీజే సేవా సంస్థకి మాత్రమే దక్కిన గౌరవాన్ని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. ఏ గ్రూపు కూడా రాష్ట్రాలలో ఏ వాట్సాప్ గ్రూపు కూడా రిజిస్ట్రేషన్ పొందలేదు. కేవలం మన ఆల్ ఇండియా బీబీజే సేవా సంస్థ మాత్రమే ఈ యొక్క ఘనతను సాధించిందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను.
చప్పట్లు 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 గట్టిగా గట్టిగా.
అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సపోజు ఈ సంస్థ ఒక్క రూపాయి కూడా అవినీతి లేకోకుండా నీతి నిజాయితీతో ముందుకి కొనసాగుతుంది. ఎలా అంటే ఏదైనా సరే ఎవరు ఒక్క రూపాయి 100 రూపాయలు వేసినా సరే వాళ్ళ పేరు రాకపోతే గ్రూపులోనే అడగమంటున్నా. 100 రూపాయలు వేసినా మన మారేష్, సారీ ఒక మాట చెప్తా ఫీల్ అవ్వద్దు, ఒక మాట చెప్తా ఫీల్ అవ్వద్దు. ఫైనాన్షియల్గా చాలా బీద కుటుంబం, దానికే సారీ చెప్తున్నా నేనేం ఉన్నాను కాదు. ఫైనాన్షియల్గా చాలా బీద కుటుంబం, కానీ సేవలో ఉన్నతమైన కుటుంబం, సేవలో ఉన్నతమైనది.
చప్పట్లు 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 గట్టిగా.
వారి భార్య, వారి నాన్నగారు, వారి అమ్మ, వారి కుటుంబం అంతా కూడా ఆ మారేష్కి సపోర్ట్ చేసే గుణం ఉంది. ఎంత బిజీలో ఉన్నా అతను ఒక బండికి గాజులు అమ్ముకోవడం, ప్లాస్టిక్ వస్తువులు అమ్ముకోవడం, అలా తిరిగి బ్రతుకుతున్నాడు. అలా తిరిగి బ్రతుకుతున్నాడు. ఎవరైనా సరే ఒక 100 రూపాయలు వేస్తే ఎమ్మటినే బండి ఆపేసి ఆ 100 రూపాయలు యాడ్ చేసేస్తాడు ఆ లిస్టులో, లెడ్జర్లో.
చప్పట్లు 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 గట్టిగా గట్టిగా.
చప్పట్లు ఎప్పుడు కొట్టాలో మన భిక్షమే చెప్తాడు, ఎప్పుడు ఆపాలో మన భిక్షమే చెప్తాడు. ఆల్రౌండర్.
చప్పట్లు కొట్టడం వల్ల ఆకలి మీద గుర్తురాదు.
అట్లాగే ఏ ఒక్క రూపాయి పడ్డా కూడా వెంటనే గ్రూపులో ఒక లెడ్జర్ వచ్చేస్తుంది.
చప్పట్లు చప్పట్లు గట్టిగా.
గ్రూపులో నిమిషాలలోనే పలానా పేరు, పలానా తుకారాం 500 వేసాడు, లిస్టులో పడిపోద్ది. ఎవరైనా సరే ఒకరు అన్నారు కొంతమంది, మీ గ్రూపులో వేసిన డబ్బులు నిజాయితీగా నిక్షత్పపాతంగా జనాలకు చేరుతున్నాయా అని అడిగారు. నువ్వు వేసిన 100 రూపాయలు ఆ లెడ్జర్లో నీ పేరు లేకపోతే కాలర్ బట్టి అడగమని అడిగాము మేము.
100 రూపాయలు వేస్తే గ్రూపులో నువ్వు 100 రూపాయలు వేస్తే ఆ లిస్టులో నీ పేరు లేకపోతే కాలర్ పట్టుకొని అడుగు, అంత నిజాయితీగా ఉంటుంది మా గ్రూపు అని చెప్పాం.
చప్పట్లు చప్పట్లు
అంటే అంత టెక్నాలజీకి తీసుకెళ్ళింది మా గ్రూపు.
చప్పట్లు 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 చప్పట్లు
ఈ టెక్నాలజీకి మోతే బాలు అనే ఒక వ్యక్తి, ఒక యువకుడు, మన బేడబుడగ సంఘాలలోనే ఒక ఆణిముత్యం, మనవాడు సాఫ్ట్వేర్ ఇంజనీరు.
చప్పట్లు చప్పట్లు
ఒక్కసారి లేబాలు.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు
దీనికి ఏం చేయాలి? మనం లెడ్జర్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నాం, కరెక్ట్గా అవసరం ఉన్న వాళ్ళకే డబ్బులు అందిస్తున్నాం. మరి తర్వాత దీనికి ఏం చేయాలి? మనం చేస్తున్న సేవ మన వాళ్ళకే కాదు ప్రపంచం మొత్తానికి తెలియాలంటే ఏం చేయాలి అంటే మోతే బాలు ఒక వెబ్సైట్ని క్రియేట్ చేయించాం.
చప్పట్లు చప్పట్లు
ఆ వెబ్సైట్ పేరు బేడ బుడగ జంగ సేవా సంఘం .com. ఇంతవరకు ఏ గ్రూప్లో కూడా ఇలాంటిది లేదు. ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి మేము చేసే, మా సంస్థ చేసే సేవా కార్యక్రమాలు అన్నీ కూడా ఆ వెబ్సైట్లో మీరు బేడా బుడగ సంఘం సేవా సంఘం .com అని కొడితే ఆల్ ఇండియా బీబీజే మన సంఘం చేసే సేవా కార్యక్రమాలు అన్నీ కూడా మీరు మీ అరచేతిలో ఫోన్లో పెట్టుకొని చూడొచ్చు, ఎదుటోడికి చూపించవచ్చు.
చప్పట్లు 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 గట్టిగా.
వాళ్ళకి ఇదిగో మా సంఘం, ఇదిగో మేము జాయిన్ అయిన ఆల్ ఇండియా పీబీజే, మేము ఈ సంఘంలోనే ఉన్నాం, ఈ ఆల్ ఇండియా పీబీజే సంఘంలో ఉన్నాం, మా సంఘం చూడు ఎంతమందికి సాయం చేస్తుందో అని ఎదుటి వాళ్ళకి చూపించవచ్చు.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు
వారు కూడా ఇంప్రెషన్ అయ్యి, వాళ్ళు కూడా ఉత్సాహవంతులయ్యి మన సంఘంలో చేరాలి, ఇంకా 10 మందికి సహాయ సహకారాలు అందించాలి. ఏ జాతి అయినా, ఏ ఊరైనా, ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా సరే విద్యతోనే వికాసంతోనే అభివృద్ధి చెందుతుంది. మన కార్యాలయాల్లో, మన బేడాబుడగ సంఘాలలో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది. చదువు తక్కువైనా మన జ్ఞానం ఎక్కువ.
చప్పట్లు చప్పట్లు గట్టిగా గట్టిగా.
మనకి చదువు తక్కువైనా జ్ఞానం ఎక్కువ. మనం ఏంటి, మన ఇండియాలో IAS, Indian Administration Service, IPS, Indian Police Service, అంత పెద్ద వాళ్ళైనా సరే మన కార్యాలు వెళ్ళి అంత తెలివి గలవాళ్ళైనా సరే మాటలతో, వాళ్ళకున్న తెలివితేటలతో, మన కార్యాలకు ఉన్న రక్తంతో, ఆ టాలెంట్తో ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ మూటీ కట్టే సత్తా మన కారిగాలకు ఉందని గొప్పగా తెలియపరచుకుంటున్నాను. అంత తెలివి వాళ్ళు మనకు వాళ్ళు ఉన్నారు. అదే మన కారిగాలలో అదే ఐపీఎస్లు, అదే ఐఏఎస్లు, అదే ఎంఆర్ఓలు, అదే ఎండిఓలు మిగతా గవర్నమెంట్ అధికారంలో ఉంటే మన కారిగాల జాతి ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. సాయం అంటే రాజేష్ మొండితోక, ఎక్కడ ఊరు మీది, ఎక్కడ అడవి, బస్సు ఫెసిలిటీస్ కూడా ఉండదు.
చప్పట్లు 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 గట్టి కొట్టండి.
మనకి కళ్యాణం నరసింహబావ కారేసుకొని రాజేష్ వాళ్ళ తమ్ముడు బాలుని ఎక్కడెక్కడ నుండో తీసుకొచ్చి సుదూర ప్రాంతాలకు తీసుకెళ్లారు. ఇవాళ కళ్యాణం నరసింహబావ లేడేమో కానీ మనం ఆయన ఎత్తాలి, ఆయన గుర్తించాలి. ఆయన గతంలో సేవ చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. చదువుకున్న వాళ్ళు, తెలివి వాళ్ళు, మన మోత ప్రసాద్ లాంటి వాళ్ళు ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. మీరు ఇంకా ఇతర వ్యక్తుల్ని సపోర్ట్ చేసి మన సంఘంలో జాయిన్ చేసి నెలకి 100 రూపాయలు, నెలకి 100 రూపాయలు సాయం చేస్తే అది మన జాతిలోనే పేద బిడ్డలకి, బడుగు బలహీన వర్గాలకి చేతనైన సాయం అందించడానికి మీ 100 రూపాయలు ఒక 100, ఒక 100, ఒక 100 అట్లా కొన్ని వందలు వేలు అవుతాయి, వేలు లక్షలు అవుతాయి. ఆ కుటుంబానికి జీవితాంతం ఆసరా అవుతుంది. కనుక మీ వాళ్ళందరూ కూడా నెలకి 100 రూపాయలు సంఘంలో వేసి, అలాగే మిగతా వాళ్ళను కూడా ఉత్తేజపరిచి వాళ్ళు కూడా మన సంఘంలో జాయిన్ అయ్యేటట్టు చేయాలని కోరుకుంటున్నాను.
చప్పట్లు గట్టి
అలాగే ఈ యొక్క సభని ఇంత జయప్రదం చేసిన
చప్పట్లు చప్పట్లు గట్టిగా గట్టిగా ఈ లోపు.
మన వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తే మన ఆర్కే 2024 ఎలక్షన్లో జస్ట్ 1 మంత్ ముందు వస్తే ఎమ్మెల్యే అవుతాడు, ఎమ్మెల్యే అవుతాడు. అయ్యేవాడు అచ్చెన్నాయుడు గారు, టిడి జనార్దన్ గారు, అచ్చెన్నాయుడు గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారి దగ్గర మేము కూర్చున్నాం.
చప్పట్లు చప్పట్లు గట్టిగా.
కూర్చుంటే నువ్వు ఎంత పెట్టగలవు, నువ్వు డబ్బులు ఎంత పెట్టగలవు అని అడిగితే ఆర్కే 30 కోట్లు పెడతా అన్నాడు. 30 కోట్లు పెడతానన్నాడు.
చప్పట్లు
30 కోట్లు క్యాష్ చూపిస్తావా అని అడిగారు. ఆ పని ఒకరికి అప్పచెప్పారు క్యాష్ చూపించమని. కానీ లేటుగా రియాక్ట్ అయ్యాడు మనోడు. కెనడా నుండి వచ్చి జస్ట్ 1 మంత్ ఎలక్షన్ ఉంది, క్యాండిడేట్ డిక్లరేషన్లో కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్లో క్యాండిడేట్ని డిక్లేర్ చేసే టైం లేకపోవడం వల్ల బాపట్ల ఎంపీ అయినా లేదంటే ఇదేంటిది మంది కిలారు మున్నూరు కాదు మన రాజధాని తాటికొండ శ్రావణం, ఆ సీటు ఆర్కేకి రావాలి. లేదు అంటే బాపట్ల ఎంపీ నందిగం సురేష్ మీద ఆర్కే ఉండాలి.
చప్పట్లు చప్పట్లు
కానీ లాస్ట్ మూమెంట్ లేట్ అవటం వల్ల మనలో ఒక ఎమ్మెల్యే మిస్ అయ్యాడు ఈ సంవత్సరం. బట్ నెక్స్ట్ ఇయర్కి, వచ్చే సంవత్సరానికి ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే ఖచ్చితంగా ఉంటాడు.
చప్పట్లు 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 గట్టిగా
అలాగే నాకు ఇక్కడ ఉమా గారు, నీకు దుర్గా నీ దగ్గర 10 కోట్లు ఉన్నాయా అని అడిగాడు. అన్నయ్య రాజధానిలో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టా, 8 కోట్లు లాస్ అయిపోయా, వైసీపీ వాళ్ళ వల్ల 8 కోట్లు లాస్ అయిపోయా. ఆయనకి తెలుసు ఆ విషయం అంతా. 10 కోట్లు ఉంటే నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా దుర్గా అన్నాడు. నా దగ్గర లేవు. కానీ నెక్స్ట్ అయినా సరే, ఎప్పటికైనా సరే, ఏదైనా సరే మన దాంట్లో నెక్స్ట్ ఆర్కే ఎమ్మెల్యే అవుతాడు. మన ఆంధ్రప్రదేశ్ కూడా ఎమ్మెల్యే ఉండాలి. అలాగే మన తెలంగాణలో కూడా ఒక ఎమ్మెల్యే ఉండాలి. ఖచ్చితంగా ఈసారి ఎమ్మెల్యే ఉండి తీరుతారు. మొన్న మన డిఎస్పీ గారు గంగాధర్ గారు చాలా ధైర్యమైన స్టెప్ వేశారు. ఆయనకి ఎలిజిబుల్ ఉండి కూడా, ఆయనకి సర్వీస్ ఉండి కూడా గంగాధర్ గారికి సర్వీస్ని డిస్మిస్ చేసుకొని రాజీనామా చేసుకొని ధైర్యంగా పోరాడారు. కానీ చిన్న పొరపాటు చేశాడు ఆయన. రాజకీయం అనే ఉచ్చులో తిప్పలు పెట్టి రాజకీయం అనే ఒక ఆటలో ఆయన మోసపోయాడు. ఇకపై మనం రాజకీయాల నుంచి మోసపోవద్దు, మోసపోయే ప్రసక్తే వద్దు. మనకి మంచి రోజులు ముందే ఉన్నాయి. మనకి ఆల్రెడీ ఎన్డీఏ ప్రభుత్వంలో మన బేడబుడగ సంఘాల గురించి ఒక ఆర్డినెన్స్ మనకు వచ్చేసింది. ఇక్కడ నుండి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. అక్కడ నుండి ఒక మంచి శుభవార్త తొందరలోనే మన ఆంధ్రప్రదేశ్కి వస్తే ఫస్ట్ మీటింగు 10 లక్షలు పెట్టి ఆర్కే నాతో మేము మాట్లాడుకున్నాం, 10 లక్షలు ఖర్చు నేనే పెట్టుకుంటా, మన కార్యకర్తలను పిలిపించి ఒక మీటింగ్ పెడతామన్నాడు.
చప్పట్లు
అది కూడా తొందరలో మీ అందరి సహకారంతో అది కూడా సక్సెస్ చేద్దామని సభాముఖంగా తెలియపరుచుకుంటూ, ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోయినా, ఎవరైనా సరే పేర్లు చెప్పకపోయినా సరే దూరం నుండి వచ్చిన వాళ్ళందరికీ, మా మాజీ చైర్మన్ గారికి, అందరికీ కూడా, విజయ్కి, మన ప్రసాద్కి, పేరు పేరున మౌలాలి గారికి, మిగతా ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న అందరికీ, మహాలక్ష్మి మామ గారికి, మా ఎంపీ గారు శ్రీనివాస్ గారికి, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
చప్పట్లు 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 గట్టిగా.
మీ అందరి సహకారానికి నేను శిరస్సు వంచి నమస్కారం చెప్పుకుంటున్నాను. జై.